వాన నా ప్రాణానికి పెద్ద దొంగ అయిపోయిందండి. బయలుదేరినప్పుడు ఎంతో చక్కగా ఎండగా ఉంది, శుభ్రంగా బండి మీద వెళ్ళిపోయి రావచ్చు అనుకుంటే, బెబ్బె నేను వస్తాను ఎలా వెళ్తా ఒక్కదాని అని చెప్పేసి అన్నట్టు వెంట వచ్చేసింది. నాకు ఎంత కోపం వచ్చిందో. వాన అంటే సరదాగా ఉంటుంది, ఒక్కొక్కసారి బాధగా ఉంటుంది అనమాట. ఎందుకంటే కారులో ఉంటే సరదాగా ఉంటుంది, బండి మీద వెళ్ళేటప్పుడు చాలా కోపం వస్తుంది కదా మరి. హలో అండి, welcome back to our channel A to Z TAlKS. వెళ్ళేటప్పుడు చూసారు ఎంత చక్కగా ఎండ ఉందో. అబ్బా ఇంత ఎండలో ట్యాన్ అయిపోతావేమో, శుభ్రంగా ఎండ బాగా ఫుల్గా ఉంది కదా వెళ్ళరా బాబు అనుకున్నా. అబ్బబ్బెలా ఆంజను ఒక్కదానివి ఎలా వెళ్తావు, నేను వస్తాను కదా, నేను రాకుండా ఎలా వెళ్తావు అని అనుకుంది. ఎండ మొత్తానికైతే కొంచెం ఫ్రంట్కి వెళ్ళంగానే వచ్చేసింది అనమాట. మబ్బులు ఫుల్ మబ్బులు, మబ్బులతో పాటు వాన ఫుల్గా తడిపేసింది అనమాట మమ్మల్ని. తడి అలాగే తడుచుకుంటూ వెళ్ళాం అనమాట. తడిపేసింది, తడుచుకుంటా వెళ్ళిపోయాం. అదే మళ్ళీ కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎండ ఫుల్గా తడిచిపోయిన బట్టలే మళ్ళీ అలాగే ఆ గాలికి ఆ వానకి అదే ఆ గాలికి ఆ ఎండకి శుభ్రంగా డ్రై అయిపోయాయి అనమాట. కానీ ఆ చినుకులు మొహం మీద పడుతుంటే ఉందండి, అసలు ఆ పెయిన్ అంటే మామూలుగా లేదనమాట, అంత పెయిన్గా ఉంది. చాలా అంటే చాలా పెయిన్ఫుల్గా ఉందన్నమాట. మొహం అంతా రెడ్గా అయిపోయింది అది. ఎందుకంటే చినుకులు మామూలుగా పడతాయి కానీ మరి బండి మీద వెళ్ళేటప్పుడు అయితే ఇంకా స్పీడ్గా పడటం వల్ల దేనికో తెలియదు కానీ మొత్తానికి అయితే ఫేస్ అంతా రెడ్గా అయిపోయింది. మా ఇంటికి వచ్చి అక్కడ వాసిపోయినట్టు అనిపించింది మొహం అంతా. ఆ తర్వాత నెక్స్ట్ మేము మంచి ప్లేస్కి వెళ్ళాము. ఆ ప్లేస్ ఎక్కడ ఏంటనేది నే నేను మీతో షేర్ చేసుకు పేరు చెప్పను, బట్ ప్లేస్ నేను ప్లేస్ షేర్ చేసుకుంటాను, మీరు మాత్రం పేరు మాత్రం నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇది ఎక్కడ ఏంటనేది, ఓకేనా. వుడెన్ డెక్ ఇది చాలా బాగుందనమాట. ఎంట్రీ అవ్వగానే ఇది ఇది నాకు చాలా అట్రాక్టింగ్గా కనిపించింది, చాలా బాగుంది. ఇది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి, చాలా అంటే చాలా బాగుందనమాట. ఏమైనా ఇలాంటి ఫోటోషూట్లు తీసుకోవడానికి అయితే ఇంకా బాగుంటాయి. ఏదైనా ఫంక్షన్స్ అట్లా పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు ఇట్లా వెడ్డింగ్ ప్రీ వెడ్డింగ్ షూట్స్ తీసుకోవడానికి కూడా ఈ ప్లేస్ చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే వాన రావటం వల్ల అది కొంచెం తడిసినట్టు ఉంది, తడిసినా కూడా బాగుంది ప్లేస్ అదంతా చాలా బాగుంది. సమ్మర్లో అయితే ఇంకా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ప్లేస్ ఎక్కడ ఉంది ఏంటనేది ఒకసారి మీరు ఎవరికైనా మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేసేయండి. మా హస్బెండ్కి ఏమో కార్లో తిరిగి తిరిగి బైక్ జర్నీ అనేటప్పటికి కొంచెం విసుగ్గా అనిపించినట్టుంది పాపం. ఎండ అందులో ముందేమో సగం దూరం వాన వచ్చింది, తర్వాత ఫుల్ ఎండ అనమాట. అసలు ఎంత ఎండ ఏంట్రా బాబు అనుకున్నా. త్రీ డేస్ నుంచి ఒకటే ఎండ, కాకపోతే మధ్యలో వాన వచ్చేటప్పుడు కొంచెం బాగానే ఉందనిపించింది. అండ్ నెక్స్ట్ ఏమో ఇక్కడికి వచ్చేటప్పటికి ఫుల్ ఎండ అనమాట, బాగా ఎండ ఉంది. చాలా బాగుంది చూడటానికి, గాలి వస్తుంది. వర్షం వచ్చినప్పుడు కన్నా సమ్మర్లో అయితేనే బాగుంటుంది ఇక్కడ, ఎందుకంటే ఈ వుడెన్ ట్రీ అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా సమ్మర్లో అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడంటే పురుగులు అవి ఉంటాయి కదండి, అవి చూసుకొని ఉండాలన్నమాట మనం. సమ్మర్లో అనుకోండి చక్కగా అంతా బాగుంటుంది ఆ ఏరియా అంతా. నెక్స్ట్ ఫోటోషూట్లు తీసుకోవడానికి అయితే సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఫోటోషూట్ తీసుకోవచ్చు.
దానికని ఇంత మనీ అని పే చేయాలన్నమాట. కెమెరాలో చేసుకోవాలంటే లైటింగ్, కెమెరా అవన్నీ సెట్ చేసుకోవాలంటే. ఇక్కడ లోపల ఒకటి సేమ్ ఇదే దీంట్లోనే బ్యాంబూ ఫారెస్ట్ ఉందన్నమాట, లోపల ఉంది అది. దానికి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, కానీ మేము అంత సాహసం చేయలేకపోయాం అన్నమాట. ఎందుకంటే ఆ లోపలికి కొంచెం వెళ్ళాలంటే భయంగా అనిపించింది. నిజం చెప్పాలంటే ఏదో హర్రర్ మూవీస్ చూస్తే ఎలా ఉంటుందో చెప్పానుగా, ఒక్క సింగిల్ పర్సన్ వెళ్ళాలంటే హార్ట్ అటాక్ కూడా వచ్చింది అనమాట, అంతలా ఉందన్నమాట. అక్కడ ఫోటోషూట్ తీసుకున్నారు చాలామంది. ఇంకెందుకులే మనం ఎలా ఎలా చేసుకోవడం, వాళ్ళు సిగ్గుపడుతూ ఉంటారు ఫోటోషూట్లు జరిగేటప్పుడు చెప్పి నేను ఇంకా ఎలా ఇంకా లోపలికి వెళ్ళలేదన్నమాట నేను ఎలా అలా. అండ్ నెక్స్ట్ వచ్చేసి తర్వాత చాలా ప్లేస్లు బాగున్నాయని చెప్పేసి మా హస్బెండ్కి ఎప్పటి నుంచో కోరిక అనమాట, ఎక్సర్సైజ్ చేయాలని చెప్పేసి. మా తిరుపతిలో కూడా ఒకటి పెడితే బాగుండు, మరి అది పెట్టట్లేదు. పెడితే కనుక ఆ రోజు ఖచ్చితంగా వెళ్ళి మా హస్బెండ్ అక్కడే ఉంటాడేమో అనిపించింది. చాలా బాగుంది. బ్యాంబో ఫారెస్ట్ ఉందండి, సూపర్ అంటే సూపర్ సూపర్ ఉంది. కాకపోతే లోపలికి వెళ్ళి వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే వాన వచ్చింది కదా. వాన వచ్చేటప్పటికి కొంచెం అదంతా తడి తడిగా అనిపించింది. ఆ నెక్స్ట్ వచ్చేసి గుబురుగా చెట్లు ఉండటం వల్ల దోమలు అయితే విపరీతంగా ఉన్నాయి. మైనస్ పాయింట్లు కూడా చెప్పేస్తున్నాను చూసాను, దోమలు అయితే విపరీతంగా ఉన్నాయన్నమాట. ఈ ప్లేస్ ఎంత బాగుంది చూడండి, ఇక్కడైతే ఎన్ని దోమలు ఉన్నాయో. దీని బ్యాక్ సైడ్ ఫారెస్ట్ అనమాట, అది బ్యాంబో ఫారెస్ట్. ఫోటోషూట్కి చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్ళటం ఇక్కడే దోమలు ఎన్ని ఉన్నాయంటే లోపల ఇంకెన్ని ఉంటాయని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు అనమాట. అక్కడ వరకు వెళ్ళేసి వచ్చేసాము. మా హస్బెండ్ మాత్రం చిన్నపిల్లలాగా అవన్నీ ఒకసారి మొదలు పెట్టేశారనమాట ఫస్ట్. ఇంకా అక్కడ నుంచి ఆయన కొంచెంసేపు ఎంజాయ్ చేశారు. సర్లే మీరు ఎప్పుడు ఇంకెంతసేపు నేను వీడియోలు మిమ్మల్ని తీయడమే, నన్ను ఎవరు వీడియో తీయ వీడియో తీయరని చెప్పేసి అన్నానని తర్వాత ఫోన్ ఆయన తీసుకొని ఆయన నన్ను తీశారనమాట కాసేపు. మనకి ఇలాంటి ఎక్సర్సైజ్ ఉంటే బాడీకి కూడా చాలా బాగుంటుంది అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా తిరుపతిలో కూడా పెడితే బాగుండు అనిపించింది నాకు కూడాను. రోజు వెళ్ళి ఒకసారి ఒక అరగంట ఎక్సర్సైజ్ చేసి రావచ్చని. చాలా బాగుంది ఎక్సర్సైజ్ చేయడానికి. తర్వాత నెక్స్ట్ యోగా చేసుకోవడానికి ఒక ఏరియా ఉంది, అది బాగానే ఉంది. మొత్తం చాలా బాగుంది. ఫర్ హెడ్ వచ్చి ట్వంటీ రూపీస్ తీసుకున్నారండి మొత్తానికి, అంతే ట్వంటీ రూపీసే. అయితే కెమెరాలో చేసుకోవడానికి నెక్స్ట్ ఫోటోషూట్ తీసుకోవడానికి వేరే ప్రైస్ ఉందన్నమాట. సేమ్ మన భవానీ ఐలాండ్ మాదిరిగానే ఉంది, కాకపోతే ఏంటంటే అక్కడ సేమ్ అలాగే ఉంది కానీ బ్యాంబో ఫారెస్ట్ అలాంటిది ఏం లేదనమాట. బ్యాంబో ఫారెస్ట్ మాత్రం సూపర్ హైలైట్ అనమాట, చాలా బాగుంది అది. ఒకసారి ట్రై చేయండి ఎవరన్నా వెళ్తే. కాకపోతే ఇది ఎక్కడ ఉందో మాత్రం నాకు చెప్పండి, మీకేమన్నా తెలుస్తుందేమో చూస్తాను. నేనైతే ప్లేస్ చెప్పలేదు కదా ఇప్పటి వరకు. ఓకే, తెలియకపోతే మళ్ళీ నెక్స్ట్ ఇంకోసారి రివీల్ చేస్తాను, ఓకేనా.
ఫారెస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. కాకపోతే ఏంటంటే ఎండ బాగా ఉండటం వల్ల కొంచెం మాకు బండి మీద జర్నీ చేయటం వల్ల నేను పిచ్చి కుడీలా తయారనమాట. జుట్టు అంతా ఇదైపోయింది. ఇంకా అలాగే ఎండలో అలా తిరిగేసాం. నేను అంత ట్యాన్ అయిపోయింది. ఇంటికి వచ్చి చూసుకుంటే మొహం ఎర్రగా ఎర్రగా అయిపోయింది అనమాట. ఏంటి మా హస్బెండ్ నన్ను ఏంటి మొహం ఏంటి అంత ఎర్రగా అయిపోయింది అని చెప్పేసి. ఆ వానకి డ్రాప్స్ పట్టడం అండ్ నెక్స్ట్ వచ్చేసి దుమ్ము ధూళి మొత్తం అంతా పొల్యూషన్ ఎక్కువ ఉండింది ఫేస్ మీద, దానివల్ల అలాగ అనిపిస్తుంది అనమాట. మార్నింగ్ కానీ అది పోలేదు నాకు. ఈ ఏరియాలో కొంచెం ఇది కూడా ఒక రకంగా ఫారెస్ట్ ఏరియా అని చెప్పొచ్చు అనమాట. అంటే మరీ అంత ఫారెస్టా అంటే డీప్ ఫారెస్టా అంటే చెప్పలేను, డీప్ ఫారెస్ట్ ఏం కాదు, అయితే ఫారెస్టే అని చెప్పొచ్చు. ఏంటంటే బ్యాంబూ ఫారెస్ట్కి వెళ్ళలేదు కాబట్టి నేను ఫారెస్ట్ అంత డీప్ ఫారెస్టా అంటే చెప్పలేను అని అంటున్నాను అనమాట. ఆ డీప్ ఫారెస్ట్లో ఎవరైనా హర్రర్ ఫిలిమ్స్ తీసుకోవాలంటే కనుక ఆ బ్యాంబూ ఫారెస్ట్లో సూపర్గా తీసుకోవచ్చండి. ఏదైనా చాలా అంటే చాలా బాగుంది. థ్రిల్లింగ్ అండ్ హర్రర్ మూవీస్ ఏమైనా తీసుకోవాలంటే ఆ బ్యాంబూ ఫారెస్ట్లో తీసుకోవచ్చు, అంత బాగుంది అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము ఇంకా ఫ్రంట్కి అబ్బాయి ఎండలో తిరగలేమని చెప్పేసి అప్పటికి త్రీ థర్టీ ఫోర్ అయిపోయింది అనమాట. ఇంకా ఎండ దంచి కొట్టేస్తుంది. చాలామంది మార్వాడీస్ చాలా దూరం నుంచి వచ్చినట్టున్నారు. అక్కడ చాలా అంటే ఒక hundred fifty hundred and fifty members అట్లా ఉన్నారనమాట. వాళ్ళని చూపించలేదు, ఎందుకంటే మనకి వేరే ఎక్కడి నుంచి వచ్చినప్పుడు వాళ్ళని మనం ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి నేను వాళ్ళని చూపించి లైట్గా కనిపిస్తారు చూడండి, అంతేగాని నేను పర్టికులర్గా వాళ్ళ ఫేస్ జూమ్ చేసి నేను చూపించలేదు అనమాట. ఓకేనా? అక్కడ నుంచి తీసేసి అక్కడ కూర్చున్నారన్నమాట చాలామంది మార్వాడీస్. వాళ్ళు ఏంటో పాటలు డ్యాన్స్లు అవన్నీ బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. ఓన్లీ లేడీస్ మాత్రమే వచ్చారనమాట. ఇంకా మేము సర్లే బయటకు వచ్చేద్దాం అని చెప్పి ఎండ బాగా విపరీతంగా ఉంది, బండి మీద వెళ్తే నీ చెమటలు బాబు అని చెప్పేసి నేను వచ్చేసాను. నా ఫేస్ ఇవన్నీ తిరిగి బయటకు వచ్చేటికి ఇంకెలా ఉందంటే ఒకసారి లాస్ట్లో చూపిస్తాను చూసేయండి. హైవే పక్కనే ఉంటుంది అది, హైవే అంటున్నా రోడ్డు పక్కనే ఉంటుంది అనమాట ఇది. చాలా బాగుంది మొత్తానికి. మేమైతే తిరిగి చూడలేకపోయాం కానీ మీరైతే ఏమైనా అవకాశం ఉంటే తిరిగి చూడండి, చాలా బాగుంది. లోపల బ్యాంబూ ఫారెస్ట్ మాత్రం మర్చిపోవద్దు వెళ్ళినప్పుడు, చాలా అంటే చాలా బాగుంది. ప్లేస్ ఎక్కడుంది ఏంటనేది ఒకసారి కామెంట్ చేసేయండి. విజయవా విజయవాడ అయితే కాదు, గుంటూరు కూడా కాదు. ఓకేనా? రెండు హింట్లు ఇచ్చాను, మూడో హింట్ నేను చెప్పలేను, మీరే తెలుసుకోండి. ఓకే, ఇవాళకి ఇంతటితో సమాప్తం అనమాట మన వీడియో. మొత్తానికైతే ఏదోలాగా మొత్తాన్ని ఒకసారి కవర్ చేసి చూపించేస్తున్నాను మీకు, చూసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాస్ట్లో మాత్రం నేను ఒకసారి మెరుపు తీగలా మెరుస్తూ ఉంటాను.